Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను మీకు ఒక 3 శారీస్ అయితే చూపించబోతున్నానండి. మగ్గం వర్క్ లాగా మనము శారీస్కి డిజైన్ చేయించుకుంటే ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. సో అలా మగ్గం వర్క్ చేయించుకోలేనప్పుడు సింపుల్గా తక్కువ బడ్జెట్లో మనం శారీస్కి డిజైన్ చేసుకోవటం ఎలా, ఏం చేస్తే బాగుంటుంది అన్నది ఈరోజు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ శారీస్ వచ్చేసి కస్టమర్ అన్నమాట, చేపించాము. ఇవి ఫోటోలో కన్నా వీడియోలో కన్నా కూడా రియల్గా చాలా బాగా కనిపిస్తుందండి. నాకేమో వీడియోలో కొంచెం డల్గా అనిపించినట్టు అనిపించింది, కానీ రియల్గా అయితే చాలా చాలా బాగుందన్నమాట. అసలు శారీ లుక్కే మారిపోయింది. అది మనం కేవలం ఒక 500 రూపీస్తో మనము శారీని ఇలా మంచిగా డిజైనర్ పీస్ లాగా చేసుకోవచ్చు. అది ఎలా ఏంటన్నది అయితే నేను ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో చూడండి. అలాగే చాలామంది మనం రోలింగ్ మిషన్ అమ్మినప్పటి నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. సెకండ్ హ్యాండ్లో మిషన్స్ ఉంటే చెప్పండి అక్క, లేదంటే మేము మిషన్ తీసుకోవాలనుకుంటున్నాం, ఎక్కడ తీసుకోవాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఆ వీడియో అది కూడా మీకు ఈరోజు క్లియర్ చేస్తాను.
ప్లెయిన్ శారీస్కి ఇప్పుడు మనకి మగ్గం వర్క్ స్టైల్లో ఉండేటటువంటి లేసులు కనిపిస్తున్నాయి కదా, దొరుకుతూ ఉన్నాయి. యాక్చువల్గా నేను ఈ మోడల్లో ఇంతకు ముందుకు ఒకటి మగ్గం వర్క్లో కట్ వర్క్ డిజైన్ చేపించాను, మొత్తం టోటల్ సిల్వర్ వర్క్తో. అది ఫోటో ఉంటే యాడ్ చేస్తాను, లేదంటే కనుక వీడియో లింక్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూపించిన వీడియో లింక్. అట్లాంటివి ఇప్పుడు లేసులు మనకి చాలా లేసులు దొరుకుతున్నాయండి, రకరకాల కలర్స్. అంటే మనం తీసుకున్న శారీ కలర్ని బట్టి ఇలా లేసులు అయితే దొరుకుతున్నాయి. సో లేస్ కాస్ట్ వచ్చేసి ఏరియాని బట్టి ఉండొచ్చు. హైదరాబాద్లో అయితే తక్కువ ఉండొచ్చు, కర్నూలులో అయితే ఇంకా కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొన్ని నందికొట్కూరులో అయితే మేబీ లేవనుకుంటా ఇవి. ఈ లేస్ని మేము ఏం చేసామంటే కస్టమర్ శారీస్కి కస్టమైజ్ చేసాం. చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అసలు యాక్చువల్గా శారీకి లేస్ వేయక ముందుకు ఇలా ఉండింది చూడండి. శారీకి లేస్ వేయక ముందుకు ఎంత ప్లెయిన్గా ఉందో, అసలు లుక్ లేదు కదా. అదే లేస్ వేసిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుంది అన్నది ఇక్కడ చూడండి, మీకు తెలిసిపోతుంది. చూడండి, ఇది మనం బ్లౌజ్కి కనుక వేసుకున్నట్లయితే నెక్కి హ్యాండ్స్కి వేసుకుంటే మగ్గం వర్క్ వేపించినట్లే కనిపిస్తుంది. చాలా తక్కువ బడ్జెట్లో మనం శారీని గ్రాండ్గా చేసుకోవచ్చు. అసలు ఇది ప్లెయిన్గా ఉన్నప్పుడు దానికన్నా లేస్ వేసిన తర్వాత ఎంత అందంగా కనిపిస్తుంది అనేది మీకు చూపిస్తా చూడండి. నేను చూడండి, చూడండి ఇట్లా. అసలు లేస్ వేసిన తర్వాత మొత్తం మనం మగ్గం వర్క్ చేపించుకున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. ఫినిషింగ్ కూడా ఇది మంచిగా చేసే టైలర్ అయితేనే మనకి వేసేటప్పుడు ఫినిషింగ్ ఇస్తారండి. లేదంటే కనుక ఈ వీటిపైన కనుక స్టిచ్ పడేలాగా వేసుకున్నామంటే ఫినిషింగ్ అన్నది ఉండదు. సో మీకు ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే కనుక నీట్గా కుట్టుకోవాలి, లేదంటే కనుక నీట్గా ఉండదు. సో ఇది వచ్చేసి మెంతి కలర్ శారీకి గ్రీన్ కలర్ బార్డర్ అండి. చాలా బాగుంది శారీస్ అయితే సూపర్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఇవి జస్ట్ 2000 రూపీస్ అంట. 2000 శారీకి మనం ఇలా లేస్ వేయటం వల్ల ఇది ఒక 10,000 శారీ లాగా కనిపిస్తుంది. ఎంత రిచ్గా ఉంది కదా. దీంట్లో same colours, same model, colours డిఫరెన్స్గా ఉన్నాయి 3 శారీస్. చూడండి ఇంకొక కలర్, ఇది వచ్చేసి మనకి సీ గ్రీన్ టైప్, కింద వచ్చేసి మనకి నేరేడు పండు కలర్ వస్తుంది అనమాట. దీనికి కూడా లేస్ వేపించాను. ఒకసారి ఇలా చూడండి, కింద చూడండి ఒకసారి ఎంత బాగా అనిపిస్తున్నాయో అసలు. ఇలా పళ్ళుస్కి కనుక మనం ఇలా వేసుకున్నట్టయితే చాలా బాగుంటది. అండ్ ఇక్కడ చూడండి ఒకసారి ఇలా చూడండి, చూడండి ఎంత బాగా అనిపిస్తుంది కదా అసలు. శారీ లుక్కే చేంజ్ అయిపోయింది. సో ఈ లేస్ వచ్చేసి ఇది 500 రూపీస్ అంట అండి. 9 మీటర్స్ వస్తుంది. మనం హోల్సేల్గా తీసుకున్నట్లయితే ఇంకా తక్కువ కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. మనకి హైదరాబాద్లో అట్లయితే ఇంకా తక్కువనే పడవచ్చు. ఇది కర్నూలులో తీసుకున్నారు కాబట్టి 500 రూపీస్ లేస్. మనకి బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుంది బార్డర్. అండ్ శారీకి టోటల్గా పైన 2 మీటర్స్ వస్తుంది, కింద కట్ జరువు దగ్గర నుంచి చుట్టూ వస్తుంది అనమాట. 9 మీటర్స్ వస్తుంది ఇది. 9 మీటర్స్ తీసుకున్నట్లయితే ఇట్లా మనం డిఫరెంట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇది ఎక్కువ ఫాలో అవుతున్నారు జనాలు. ఇదే మనం చీరలకి వర్క్ చేయించుకోవాలంటే 20,000 పైనే అవుతుంది మగ్గం వర్కే కావాలంటే. అండ్ వెయిట్ కూడా అలాగే వస్తుంది దాంట్లోకి. అంత కాస్ట్ పెట్టలేని వాళ్ళకి ఇది చాలా బాగుంది. ఇంకొక చీర చూపిస్తాను. ఇది వచ్చేసి green and red combination. Red green combination saris అసలు చాలా బాగుంటాయి. ఒకసారి ఇది చూడండి ఎంత బాగున్నాయంటే చూడండి. అసలు ఇవి పట్టు చీరలాగా కనిపిస్తున్నాయి నాకైతే కనుక. అసలు పట్టు చీరలాగే ఉన్నాయి. ఈ లేస్ వేయడం వల్ల దీని లుక్కే మారిపోయింది. ఏదైనా ఫంక్షన్కి కట్టుకుంటే కూడా అసలు ఎంత కంఫర్టబుల్గా ఉంటాయంటే ఈ శారీస్ చాలా స్మూత్గా ఉంటుంది. కట్టుకున్నప్పుడు కూడా మనకి మంచి ఫీలింగ్ ఉంటుంది అన్నమాట. చాలా బాగున్నాయి.
సో ఇది వచ్చేసి హరణి కంపెనీ వాళ్ళదన్నమాట. సో మిషన్స్ ఇంతకు ముందుకైతే హరణి కంపెనీలో మనం 10,000 బుకింగ్ చేసుకునేటప్పుడు పే చేసినట్లయితే కనుక 1 మంత్కి డెలివరీ ఇచ్చేవాళ్ళు అనమాట. మిషన్స్ టైం తీసుకునేవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడైతే ఆర్డర్ పెడతామో ఆర్డర్ పెట్టిన తర్వాత మిషన్ అన్నది తయారు చేసి పంపించేవాళ్ళు అనమాట. ఇప్పుడు అలా కాకుండా అన్నీ రెడీ చేసి పెట్టించారండి. ఎప్పుడైతే మనకి ఆర్డర్ వస్తుందో వితిన్ 2 డేస్లోనే మనకి మిషన్ అన్నది మన దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. సో అలా నాకు పంపించారు సార్ వాళ్ళు ఈ వీడియోస్.
అవే నేను మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను. మిషన్స్ రెడీగా ఉన్నాయి మేడం, మీకు కాల్స్ వస్తున్నాయి అంటున్నారు కదా, సో చెప్పండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు, మీరు ఎక్కడ తీసుకున్నారక్క, ఎక్కడ తీసుకున్నారక్క అని చెప్పేసి. నేను హరణి కంపెనీలో తీసుకున్నాను అని చెప్పేసి చెప్పాను కదా. సో కొత్తగా వచ్చిన వాళ్ళు అయ్యుండొచ్చు మేబీ. ఇక్కడ మనకు రోలింగ్ మిషన్ ఒకటే కాదండి, ఐరనింగ్ మిషన్ దొరుకుతుంది, డ్రై క్లీనింగ్ మిషన్ దొరుకుతుంది, డ్రై వాష్ మిషన్ దొరుకుతుంది. అన్ని రకాల మిషన్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో మనం ఏదైతే తీసుకోవాలనుకుంటామో అది తీసుకోవచ్చు అన్నమాట. సో ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారా? ఏం లేదండి, నా తరఫు నుంచి వెళ్ళిన వాళ్ళకి సార్ వాళ్ళు కొంచెం డిస్కౌంట్ అన్నది ఎక్కువ ఇస్తున్నారనమాట. సో మీలో ఎవరైనా మేము మిషన్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ నంబర్ అయితే ఇస్తాను. ఈ నంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు మిషన్ అన్నది ఇప్పిస్తాను. సో మీకు డిస్కౌంట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళకి, నా తరఫు నుంచి వెళ్ళిన వాళ్ళకి మీకు 20% డిస్కౌంట్ అయితే వస్తుందండి. ఈజీగా మీకు తీసేసుకోవచ్చు అనమాట. సో కొత్త కొత్త మిషన్స్ అన్నీ కూడా లాంచ్ చేస్తున్నారనమాట. ఎవరికైనా కావాలంటే మీరు ఇప్పుడు బుకింగ్ చేసుకోవచ్చు. ఇదే బిజినెస్లో ఉండే వాళ్ళకైతే కనుక హ్యాపీగా బిజినెస్ అన్నది రన్ చేసుకోవచ్చండి. 2-3 బిజినెస్లు ఉండే వాళ్ళకి ఇదైతే కొంచెం హెవీ వర్క్ అయితే అవుతుంది. సో కాబట్టి అలా కాకుండా మీరు ఈ వర్క్ ఒకటే మేము పెట్టుకోవాలనుకుంటున్నాం అనే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏవైనా వచ్చినా కూడా వీళ్ళు వీడియో కాల్ ద్వారా కానీ లేదా టెక్నీషియన్ని డైరెక్ట్గా పంపించి కానీ మీకు ప్రాబ్లమ్స్ అన్నవి సాల్వ్ చేస్తారండి. సో ఇప్పుడు కొత్తగా వాషింగ్ మిషన్స్ కూడా వచ్చాయి. సో అవి కూడా మీకు త్వరలో వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు ఇక్కడికి డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి మొన్న ఏకాదశి రోజు అమ్మ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేశారనమాట అమ్మ వాళ్ళు. సో అక్కడికి వెళ్ళాను కర్నూలుకి. ఆ వీడియోనే మీతో ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం మేము సత్యనారాయణ స్వామి వ్రతం సాయంత్రం చేశారనమాట అమ్మ వాళ్ళు. ఎప్పుడూ ఉదయమే చేసేవాళ్ళం, కానీ సత్యనారాయణ స్వామి వ్రతం సాయంత్రం చేస్తే మంచిది అని చెప్పేసి అన్నారంట అమ్మతో. అందుకని చెప్పేసి సాయంత్రం చేసిందనమాట. అన్నయ్య వాళ్ళు లేరు, అన్నయ్య కొంచెం వర్క్ ఉండటం వల్ల ఊరు వెళ్ళిపోయాడు. ఇంకా అమ్మ మొక్కుకునిందంట చాలా రోజుల నుంచి, అందుకని చెప్పేసి ఇంకా అమ్మ నాన్ననే చేస్తున్నారనమాట. సో చాలా రోజులు అవుతుంది కదా వ్లాగ్ చెయ్యక, ఒక వ్లాగ్ పెడదాము అని చెప్పేసి అయితే షూట్ చేశాను అనమాట. చాలా సింపుల్గా సత్యనారాయణ స్వామి వ్రతం అన్నది చేశారు ఇంట్లోనే. అండ్ ఇంకోటి ఏంటంటే జస్ట్ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళని, మమ్మల్ని మాత్రం ఇంకెవరిని ఎక్కువ పిలుచుకోలేదన్నమాట. అమ్మ ఏదో అనుకుంది, అనుకున్నది నెరవేరాలి అని చెప్పేసి అట్లా ఒక్కరే చేసేసుకున్నారనమాట. సో వ్రతం అయిపోయిన తర్వాత ఇలా అఖండ జ్యోతి, I mean అదేమంటారు 365 వత్తులతో హారతి ఇచ్చారు. ఇది అన్నమాట ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you very much.